చూసిన దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చగారుల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకే మేరకు కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగల ఇల్లంగలి ఎందుకంటే పోలీసుల వల్ల కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఎందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలే దేని మీదకి వెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు అన్న దాని మీకు వెళ్ళి డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదు అన్న దాని మీకు వెళ్ళి డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాన్ని మీకెళ్ళి ఆ టెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలి తిన్నంతా అగో ఓ ఇదో జరిగిపోయిందట కుంభకోణమాట లంబకోనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం కానీ ఈ పనికి డ్రామా డ్రామాపు గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమైతుందంట ఎవడన్నా ఇట్లా ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమైతుంది ఇంకా అదే అవుతుంది చెరలపల్లి చిప్పకూడదు వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఇన్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క పెడతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు వాళ్ళ మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసుల ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుబోతాడు మాట్లాడుతా గట్లనే చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అన్నారు ఎవడంటారు తాగుబోతాడు తిరుగుబోతాడు అంటారు గట్ల మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి విడిచారా ఇది మంచిది కాదురా నాయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం అయ్యా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్తగించిన ఇచ్చిన అచ్చు లాగా మాట్లాడుతుంది దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరు నన్ను ఆడియో రికార్డు చేస్తుండే అని భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదునా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్ పోయి కొడంగల్ ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళందరినీ కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి చేట యోగక్షేమాలు కనుక్కొని వచ్చినా ఓటు ఎంత విలువైందని అంటే మళ్ళీ నేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లఫంగా వెళ్ళాలని ఎన్నుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీతోని మనము మహబీ ఎంఎల్సి ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చింది ఇలా రెండు వందల ఓట్లతో మహెబ్ ఎమ్మెల్సీ మనం గెలవబోతుంది